పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటన. పాలకొల్లులో అభివృద్ధి పనులకు
ఇలా తిరగండి మేడం.
ధీమహే గాతుం యజ్ఞాయ గాతు స్వస్తిర్మానుషేభ్యః శాంతిః శాంతిః. సహస్రశీర్షా పురుషః ఉతామృతత్వస్యేశానः తదన్నేన.
నేను చేశాం కదా.
దీక్షయంతి సద్యః సద్యః సోమో దశపేయో భవతి దశపేయతి దశ పేయः భవతి భవతి ప్రాకాశౌ ప్రాకాశావధ్వర్యమే అధ్వర్యత్ర ప్రజహత్రో భ్యాం నాచకంసినే వాససి వాససి నేష్టాపోత్రభ్యాగస్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదనాన్నవాజాతనః అదరే సింధు
గత సంవత్సరం ఏఎస్ఎన్ఎం డిగ్రీ కాలేజీకి విచ్చేసినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా అధ్యాపక సిబ్బంది అందరూ కూడా ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది. అందులో మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి టాయిలెట్స్ మరి సరిపోక ఇబ్బంది పడుతూ ఉన్నారని అంటే ఖచ్చితంగా ఆ టాయిలెట్స్ నిర్మాణం మరి వచ్చే సంవత్సరంలో మనం ఏర్పాటు చేద్దామని గతంలో మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు 34 లక్షల రూపాయలతోటి ఆడపిల్లలకు సంబంధించినటువంటి బాలికల వెయిటింగ్ హాల్ మరియు టాయిలెట్స్ నిర్మాణం బ్లాక్కి ఈరోజు శంకుస్థాపన చేసి అతి తొందరలోనే వితిన్ 2 months 3 monthsలోనే అది పూర్తి చేసి ఆ యొక్క ఆడపిల్లలకి ఇబ్బంది లేకుండా ఆ టాయిలెట్స్ నిర్మాణం పూర్తి చేస్తామని, అదేవిధంగా ఇప్పుడే మేడం గారు కూడా చెప్తూ ఉన్నారు మగపిల్లలకు కూడా ఒక టాయిలెట్ కూడా వాళ్ళకు కూడా అవసరమని. ఖచ్చితంగా విద్యా విషయంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి విధంగా, అందులోనూ ఏఎస్ఎన్ఎం డిగ్రీ కాలేజీ అంటే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పేద వర్గాలకి, మధ్యతరగతి వర్గాల యొక్క పిల్లలకి అత్యంత అనుకూలంగా తక్కువ ఫీజులతో మంచి విద్యను అభ్యసించేటువంటి ఏఎస్ఎన్ఎం డిగ్రీ కాలేజీ కాబట్టి ఖచ్చితంగా ప్రాధాన్యతనిస్తాము. అదేవిధంగా ఇక్కడ ఇంకా కొంత డ్రైనేజీ ప్రాబ్లం, అదేవిధంగా గ్రౌండ్ మరియు వాటరు నిలబడిపోవడం, ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్, ఎందుకంటే ఆర్థికంగా గత 5 సంవత్సరాల పాలన వల్ల చితికిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక్కొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా మిగిలినటువంటి పనులు కూడా ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చేసేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం.